Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం ectopic pregnancy అంటే ఏంటి, ఇవి రికరెన్సీగా అంటే ఒక్కసారి ectopic వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ ectopic వచ్చే అవకాశాలు ఉంటాయా, సో ఎలాంటి సమయంలో మనం ట్రీట్మెంట్ అనేది ఫాలోఅప్ చేసుకోవాలా, సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడా కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్గా ectopic pregnancy అంటే గర్భాశయంలో కాకుండా ట్యూబ్స్లో కానీ ఓవరీస్లో కానీ ఈ ఇంప్లాంటేషన్ జరిగినప్పుడు దాన్ని ectopic అంటారు. So previous history of ectopic pregnancy ఉంది, మాకు మళ్ళీ కూడా ఈ రికరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉందా అంటే డెఫినెట్గా మీకు ట్యూబ్స్లో ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా మీరు మళ్ళీ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసినప్పుడు ectopic వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ప్రెగ్నెన్సీ అనేది యాజ్ యూజువల్గా వచ్చినా కూడా మీకు ప్రీవియస్ హిస్టరీలో ఇబ్బంది కలిగిన, లేదంటే కొంతమందిలో చూసినట్లయితే గర్భాశయంలో పొర ఇబ్బందిగా ఉంటుంది, సో మొటైల్ ఉండదు, అంటే స్పర్మ్లో మొటలిటీ అనేది ఉండదు అనమాట. మూమెంట్ లేనప్పుడు ఏమవుతుందంటే అక్కడ స్టక్ అయిపోతుంది. స్పర్మ్ కావచ్చు, అండం కావచ్చు, ఎక్కడైతే ఇన్ఫ్లమేటేషన్ జరుగుతుందో గర్భాశయంలో కాకుండా అక్కడ మీరు ఎక్టోపిక్గా తీసుకో. ఆల్రెడీ ectopic pregnancy వచ్చింది, మీ హిస్టరీ త్రూ హిస్టరీ కలెక్షన్ చేస్తారన్నమాట గైనకాలజిస్ట్. మీ హిస్టరీలో మీ ectopic pregnancy ఏదైనా ఉన్నట్లయితే దానికి తగినట్లుగా ఏదైనా బ్లాకేజ్ ఉందా, ట్యూబల్ బ్లాకేజ్ ఏదైనా ఉందా, ఇన్ఫెక్షన్స్ ఏముందా, రప్చర్స్ డ్యామేజ్ ఏదైనా ఉందా అనేది మొత్తం కూడా త్రూ స్కాన్స్ ద్వారా పరీక్షించి మీకు ఫర్దర్గా ఎలాంటి మెడికేషన్స్ ద్వారా దాన్ని ఓవర్కమ్ చేసుకోవచ్చు, ఆ రికరెన్సీని తగ్గించవచ్చు అనేది డాక్టర్ will decide and వాళ్ళు ప్రిస్క్రైబ్ చేయటం జరుగుతుంది కొన్ని మెడికేషన్స్ అనేవి. సో ఇదంతా ప్రాబ్లం అంతా, ఇన్ఫెక్షన్ అంతా, డ్యామేజ్ అంతా క్లియర్ అయిన తర్వాత మీరు నార్మల్ యాజ్ యూజువల్గా ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నించినట్లయితే సక్సెస్ రేట్ అనేది కూడా కాస్త ఉంటుందన్నమాట. మీరు యాజ్ యూజువల్గా లేదంటే యూట్రైన్ ప్రొడక్ట్స్లోనే కొన్ని కేసెస్లో చూసినట్లయితే అబార్టెడ్ అయిపోతుంది కదా, అంటే దాన్ని రప్చర్ అయిన దాన్ని రప్చర్ అయిపోతుంది ఎక్టోపిక్లో ఆటోమేటిక్గా బేబీ హార్ట్ బీట్ రాకపోవటము, అంటే హార్ట్ బీట్ రాకపోలేదంటే ఆటోమేటిక్గా అబార్టెడ్ అవుతుంది. సో అబార్షన్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంట్లోనే కూర్చొని ఉంటారు కొంతమంది. సో అలాంటప్పుడు ఆ యూట్రైన్ ప్రోడక్ట్స్ అనేవి, అంటే కొన్ని ప్రోడక్ట్స్ అనేవి అక్కడే మిగిలిపోయి ఇన్ఫెక్షన్గా మారిపోతుంది. అలాంటి కేసెస్లో కూడా రిపీటెడ్గా రికరెన్సీగా ఎక్టోపిక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఒకసారి మీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలి, ఒకసారి ectopic వచ్చింది, ఎమర్జెన్సీ కండిషన్ అయ్యింది, మీకు Abdominal pain, stomach pain, severe abdominal pain వచ్చింది, ఇమీడియట్గా ఆపరేటెడ్ చేసి ectopic ని తొలగించారు. అలాంటి కేసెస్ ఏంటంటే ఫర్దర్గా మీరు ప్లాన్ చేయాలి అంటే డాక్టర్ యొక్క ఆధ్వర్యంలోనే మీరు మీ ప్రెగ్నెన్సీని కొనసాగించాలి. ఓన్గా మళ్ళీ ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నించి మళ్ళీ ectopic అవ్వటం ఇలాంటి చేయటం వలన డ్యామేజ్ అవుతుంది అనమాట. గర్భాశయం డ్యామేజ్ అవుతుంది, ట్యూబ్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. సో అలాంటప్పుడు ఐవీఎఫ్ చేసినా కూడా తిరిగి ఆ రికరెన్స్ పర్సంటేజ్ అనేది తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చక్కగా మీరు ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేయాలంటే ఇవన్నీ ఎర్లీ డైటెక్షన్, ప్రాంప్ట్ ట్రీట్మెంట్ అనేది యూజ్ చేసినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ రేట్ ఉంటుంది. సో అలాగే మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, క్వరీస్ ఉన్నా కూడా త్రూ కాల్ మీ ఫోర్ ద్వారా కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనుకుంటున్నాను. ectopic pregnancy అంటే ఏంటి, ఎందులో ఎందుకు వస్తుంది, ఎంత పర్సంటేజ్ సక్సెస్ రేట్ ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.